మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీళ్ళకి రాజ్యపూజ్యము అవమానాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రధానంగా మనం సంవత్సరం మొత్తానికి కూడా నాలుగు గ్రహాలను చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అవే గురు, శని, రాహుకేతువులు. ఎందుకంటే ఇవి ఒకే రాశిలో ఎక్కువగా సంచారం చేస్తూ అంటే ఎక్కువ కాలం సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి సో వీటిని ఆధారంగా చేసుకుని ఈ ద్వాదశ రాశుల వారికి కూడా శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశిలోకి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదము మనకి మేషరాశిలోకి వస్తాయి. ఈ మేషరాశికి అధిపతి వచ్చి కుజుడు. ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది అని కానీ చూసుకుంటే ముందుగా ఆదాయ వ్యయాలు చూసుకుంటే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగుగా ఉంది. అలాగే రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఇక్కడ ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు అనేసరికి చాలామందికి కంగారుగా ఉంటుంది. అంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయేమో, ఆదాయం తక్కువ అవుతుందేమో, అప్పులు ఇలాంటివి పెరుగుతాయేమోనని. అయితే ఇక్కడ ఈ సంవత్సరం ఈ రాశి వారికి గురువు మే పదిహేను వరకు కూడా వీళ్ళకి ధనస్థానంలో ఉండి తదనంతరం తృతీయ స్థానంలోకి అంటే మిథున రాశిలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ అలాగే శని భగవానుడు కూడా వీళ్ళకి సంవత్సర ప్రారంభం నుండి కూడా వీళ్ళకి ఏళ్ళనాటి శని మొదలవుతోంది ఈ మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం నుండి కూడా. అంటే ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ వీళ్ళకి ఏళ్ళనాటి శని ప్రారంభం అవడం అనేది జరుగుతుంది. అంటే ముప్పై ఏళ్ల క్రితం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వీళ్ళకి స్టార్ట్ అవుతుంది అనమాట. మరి ఎలా ఉండబోతోంది అని చూసుకున్నప్పుడు ఇక్కడ శని భగవానుడు వ్యయస్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం నుండి ఈయన ఆ సంచారం అనేది ప్రారంభమవుతోంది. కాబట్టి ఇక్కడ ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి ఈ శని ప్రభావం అనేది ఉంటుంది. అయితే వెంటనే ప్రభావం ఉంటుందా అంటే వెంటనే ఉండదు. కొద్దిగా నెమ్మది నెమ్మదిగా ఈ వ్యయస్థానంలో ఉండే శని భగవానుడి యొక్క ప్రభావం అనేది నెమ్మదిగా పెరుగుతుంది. ఈ లోపు వీళ్ళకి రాహుకేతువులు కూడా మే నుండి కూడా వీళ్ళ మే పద్దెనిమిది నుండి కూడా రాహుకేతువుల యొక్క సంచారం కూడా వీళ్ళకి మారుతుంది. అంటే రాహువు కూడా ఇక్కడ వీళ్ళకి ఈ మేషరాశి వాళ్ళకి లాభస్థానంలోకి రావడం అనేది జరుగుతోంది. మొత్తం మీద ఈ రాహుకేతుల యొక్క సంచారం మార్పు వల్ల కూడా వీళ్ళకి కొంత అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఏ విధంగా అనుకూలం ఉంటుంది అని కానీ చూసుకుంటే వీళ్ళకి ఈ ఏదైతే రాహు పదకొండో స్థానంలోకి వస్తాడో ఇక్కడ లాభస్థానంలో ఉంటాడు కాబట్టి కాస్త వ్యాపారాలయందు కొంత లాభంగా ఉంటుంది. అయితే మరి ఇక్కడ శని భగవానుడు కూడా వ్యయస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంత అంటే దాని ప్రభావం వెంటనే ఉండదు కాబట్టి మొదట్లో ఈ మేషరాశి వాళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే ప్రతి పని యందు కూడా ఎక్కువగా నమ్మకం ఉండడం, ప్రతి పనిని కూడా నమ్మకంతో ముందుకు తీసుకెళ్ళడం, వ్యాపారాలు కావచ్చు లేకపోతే వ్యవసాయదారులకు కావచ్చు కాస్త లాభసాటిగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కనబడుతూ ఉంటాయి. అలాగే సామాజిక పరమైన ఏవైనా కార్యక్రమాల్లో ఉంటే దాంట్లో ఉత్సాహంగా పాల్గొనడం, ప్రతి పనిని కూడా రెట్టింపు శ్రద్ధతో వీళ్ళు చేయడం, దానికి తగ్గ ఫలితాన్ని కూడా ఈ మేషరాశి వాళ్ళు ఈ సంవత్సరం వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. మరి అయితే ఇక్కడ వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఎలా ఉంటాయని చూసుకున్నప్పుడు వృత్తిపరంగా కూడా అభివృద్ధి అనేది కనబడుతుంది. అంటే వీళ్ళు ఏదైనా వృత్తిలో ఉన్న ఉద్యోగంలో ఉన్నా కూడా వీళ్ళకి పై అధికారుల యొక్క వీళ్ళు చేసిన కష్టానికి తగ్గ ఫలితాన్ని, దానికి తగ్గ ప్రశంసలు ఇవన్నీ కూడా ఈ మేషరాశి వాళ్ళు అందుకోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే గురువు మే నుంచి తర్వాత నుంచి కూడా వీళ్ళకి తృతీయ స్థానంలోకి మారుతాడో అప్పుడు కొద్దిగా నెమ్మదిగా వీళ్ళ యొక్క ఆర్థికపరమైన స్థితి కొద్దిగా తగ్గడం అనేది జరుగుతుంది. అంటే వ్యయం పెరగడం అనేది జరుగుతుంది. అప్పటి వరకు వీళ్ళకి అనుకూలంగా ఉన్నా కూడా గురువు ఎప్పుడైతే ధనస్థానం నుండి మారుతాడో అప్పటి నుంచి వీళ్ళకి కాస్త ఖర్చులు ఎక్కువగా పెరగడం అనేది ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు చేయడం అనేది మంచిది కాదు. అందుకనే ఏదైనా ఒక వస్తువు కొనాలన్నా లేకపోతే ఏదైనా ఎక్కడైనా ఖర్చు పెట్టాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇవన్నీ కూడా ఆచితూచి వ్యవహరించుకోవడం అనేది మంచిది. ఒక్కోసారి మధ్య మధ్యలో ఈ శని యొక్క ప్రభావం వల్ల పనుల్లో చిరాకులు, ఆటంకాలు కూడా ఏర్పడే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే వీళ్ళకి ఉద్యోగస్తులకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పదోన్నతులు ఈ సంవత్సరం వీళ్ళకి రావడం అనేది జరుగుతుంది. అది కూడా కొంచెం శ్రమతో వీళ్ళకి రావడం అనేది జరుగుతుంది. అంటే కొంచెం ఎక్కువ శ్రమించడం వల్ల మాత్రం పదోన్నతులు తప్పకుండా ఈ యొక్క మేషరాశి వాళ్ళకి వస్తాయి. అలాగే వీళ్ళకి ఈ సంవత్సరం ఆరంభం నుండి కూడా ఏనాడు శని ప్రభావం అనేది ఉంటుంది కదా వీళ్ళకి. కాబట్టి ఇక్కడ శని అనేటప్పటికీ మందకారకుడిగా చెప్తా, అంటే పనుల్లో ఆలస్యాలు కనబడుతూ ఉంటాయి. ఆగస్టు తర్వాత నుంచి కాస్త వీళ్ళకి పనుల్లో చిన్న చిన్న ఆలస్యాలు, ఆటంకాలు ఏర్పడతాయి. పనిలో బద్ధకం ఏర్పడుతుంది. అప్పటి వరకు ఒక రకమైన క్రమశిక్షణగానో లేకపోతే టైం పంచువాలిటీగా ఉన్న వ్యక్తులు కూడా కాస్త వాళ్ళ యొక్క సమయాన్ని అనవసరమైన విషయాలుగా వృధా చేయడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ వీళ్ళు ఈ సమయపాలన అనేది చాలా అవసరం. అలాగే వీళ్ళకి ఖర్చులపై కూడా నియంత్రణ చాలా అవసరం. ఆరోగ్య విషయాలు అంటే సమయానికి భోజనం చేయడం, ఆరోగ్య నియమాలు, యోగా, మెడిటేషను ఇలాంటివి చేయడం అనేది చాలా చెప్ అంటే ఖచ్చితంగా చేసుకోవాలి ఇలాంటివన్నీ కూడా. అలాగే నేత్ర సంబంధితమైన ఇబ్బందులు అనేవి ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైనా విదేశాలకు వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు అనారోగ్యాల రీత్యా కూడా కొంత అంటే చికిత్స నిమిత్తం కూడా వీళ్ళు విదేశీ యానం ఇలాంటివి చేసే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. అలాగే విదేశీ పరంగా కూడా వీళ్ళకి డబ్బులు వచ్చే అవకాశం. అయితే ఇక్కడ గురువు కూడా ఎప్పుడైతే తృతీయంలోకి మారుతాడో ఖచ్చితంగా వీళ్ళకి కొంత పని మీద శ్రద్ధ అనేది తగ్గుతుంది. అలాగే ఇతరుల యొక్క అనవసరమైన అంటే ఇతరుల యొక్క విషయాల్లో కలగజేసుకోవడం వల్ల కొంత అవమానాలు, లేకపోతే ఏదైనా అంటే కొంచెం బంధువులు కానీ స్నేహితులు కానీ దూరం అవ్వడం ఇలాంటివి కూడా అలాంటి పరిస్థితులు ఏర్పడడం అనేది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళు ఇతరుల యొక్క విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం అనేది మంచిది. విద్యార్థులకైతే కాస్త అనుకూలంగానే ఉంటుంది. కానీ ఏలినాటి శని ప్రభావం మొదలైన దగ్గర నుంచి అంటే ఆఫ్టర్ సెప్టెంబర్ నుంచి కాస్త శ్రద్ధగా చదువుకోపోతే మాత్రం ఉత్తీర్ణత శాతం తగ్గే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే మీకు కొన్ని కొన్ని మధ్య మధ్యలో కూడా మీకు సంవత్సరాంత మధ్యలో మధ్యలో భాగంలోకి వచ్చేటప్పటికి కొన్ని సంతోషకరమైన వార్తలు మీకు ఆనందాన్ని కలగజేయడం, అంటే కొన్ని ముఖ్యమైన విషయాలలో అవి పనులు ముందుకెళ్ళడం ద్వారా మీకు జీవితంలో చాలా ఆనందం అనేది కలుగుతుంది. అలాగే అనవసరమైన ఏవైనా గొడవలకు వెళ్ళడం వల్ల ఇబ్బందులు బం బంధువుల్లో గొడవలు ఏర్పడడం అనేది జరుగుతుంది. అలాగే కొన్ని వ్యాపారాలు, వ్యాపారాల విస్తరణ ఇలాంటి వాటి కోసం కృషి చేసే పనిలో భాగంగా ఉన్నప్పుడు ఎవరైనా కొత్తగా వ్యాపారం పెట్టినా వ్యాపార విస్తరణ చేయాలనుకున్నా కూడా అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకోవడం అనేది మంచిది. అలాగే సంతానపరంగా వృద్ధి ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కాస్త కొంచెం ఏదైనా చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా మధ్యలో అవి వెంటనే సర్దుకుపోవడం అనేది జరుగుతుంది. అలాగే సమాజంలో కీర్తి గౌరవాలు పెరిగితే అన్ని రంగాల వారికి కూడా ఆశాజనకంగా ఉండడం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ ఏనాడు శని ప్రభావం అనేది ఉంటుంది. గురుబలం మే నుంచి లేకపోవడం ఇవన్నీ కూడా కొంత నిరుత్సాహాన్ని మధ్య మధ్యలో కలిగించడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ గురువు కూడా వక్రీకరణ చెందుతాడో అప్పుడు కాస్త ఎవరైతే అంటే ఈ తృతీయ స్థానంలో గురువు వక్రీకరించి మళ్ళీ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే ఎవరైనా అక్క చెల్లెళ్ళతో కానీ అన్నదమ్ములతో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త పడాలి. అలాగే రాహువు యొక్క సంచారం లాభస్థానంలో ఉంది కాబట్టి ఇక్కడ అనుకోకుండా మీకు లాభాలు కలిసి రావడం, మంచి వార్తలు వినడం, ఆకస్మిక ధనలాభం, అలాగే ఎప్పటి నుంచో తీరని సమస్యలు ఏవైనా ఉంటే కూడా ఈ సమస్యలు కొలిక్కి రావడం, అంటే శని భగవానుడి యొక్క ప్రభావం ఏనాడు శని ప్రభావం ఉన్నా కూడా రాహు లాభస్థానంలో ఉండడం వల్ల కొంత అనుకూలమైన ఫలితాలు, అలాగే ఆర్థికపరమైన పురోగతి, పరిస్థితి బాగుండడం, ఏదైతే ప్రణాళికలు వేసుకుంటున్నామో ఆ ప్రణాళికలు వల్ల కొంత లాభం రావడం, అంటే నూతన పరిచయాలు కానీ ఇవన్నీ కూడా లాభించడం అనేది జరుగుతుంది. అలాగే స్నేహితులు స్నేహితుల ద్వారా సహాయ సహకారాలు, ఎవరైనా సమాజంలో ఉన్నత వ్యక్తుల్ని కలుసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే ఎక్కువగా మన యొక్క తెలివితేటల్ని, అంటే ఈ మేషరాశి వాళ్ళు వాళ్ళ యొక్క తెలివితేటల్ని సమాజానికి ఎక్కువగా ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. అందరికీ వ్యాపారస్తులు, అన్ని రంగాల్లో ఉన్న వ్యాపారస్తులకి కూడా సామాన్యమైన ఫలితాలు కనబడుతున్నాయి. అలాగే వ్యవసాయ వ్యాపార రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ ఐదో స్థానంలో కేతువు యొక్క సంచారం మాత్రం కొంత సంతానపరంగా ఆరోగ్య విషయాల్లో కాస్త చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కాబట్టి సంతానపరంగా ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్త చేసుకోవాలి. అలాగే వాళ్ళు చదువు విషయాలు ఇలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త తీసుకోవడం వల్ల కాస్త ఈ ఏవైతే వ్యతిరేక పరిస్థితులు ఉన్నాయో అవి తగ్గుతాయి. మరి ఇవన్నీ మరి ఈ సమస్యల్లో దీంట్లో కొన్ని మంచి కొన్ని చెడు రెండూ ఉన్నాయి కాబట్టి వీటిని ఎలా తగ్గించుకోవాలి అనుకుంటే వీళ్ళకి ముప్పై ఏళ్ల తర్వాత వచ్చే ఏళ్ళనాటి శని ప్రభావం, ఏళ్ళనాటి శని కాబట్టి కం తప్పకుండా ప్రతి శనివారము కూడా నియమాలు పాటించడం, శని భగవానుడికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, శని భగవానుడికి జపం చేయించుకోవడం, అలాగే ప్ర శని త్రయోదశి నియమాలు పాటించడం, అదే కాకుండా శివాభిషేకం ప్రతి సోమవారము కూడా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవడం, శని త్రయోదశి రోజు కూడా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవడం, తొమ్మిది అంటే గురువారాలు అయితే గురువారాలు కూడా నియమాలు, లేదా దత్త చరిత్ర పారాయణలు, ఇలాంటి గురు సంబంధిత ఏవైనా చేసుకోవడం, గోవుకి ఈ యొక్క గురువుకు సంబంధించిన శనగలు నానబెట్టి పెట్టడం, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క మేషరాశి వాళ్ళు చేయడం ద్వారా ఇంతకుముందు మనం ఏవైతే చెప్పుకున్నామో ఈ సమస్యల నుండి అతి తొందరగా బయటపడడం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఏదైతే మీరు జీవితంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని అనుకుంటున్నారో వాటి కోసం ఏవైతే ప్రతిబంధకాలు ఉంటాయో ఆ ప్రతిబంధకాలన్నీ తొలగి ఈ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉండాలి. శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ఆదాయ వ్యయాలు, అలాగే మనము రాజ్యపూజ్యము అవమానాలు, వీటికి సంబంధించిన పరిహారాలు, అంటే ఏ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఎటువంటి ఫలితాలు పొందుతారు, అంటే మంచి ఫలితాలు ఎలా పొందుతారు అనే విషయాన్ని మనం ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. అయితే ఎప్పుడూ మనం చెప్పుకునేదే ఈ ఉగాది ఫలితాలు అనేవి కేవలం మనకి వర్తమానం ప్రకారం అంటే ఈ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు మాత్రమే.
మనకి వ్యక్తిగత ప్రతి వ్యక్తికి కూడా తన పుట్టిన సమయానికి సంబంధించి ఒక జాతక చక్రం ఉంటుంది. ఆ వ్యక్తిగత జాతకానికి సంబంధించి రిజల్టు దీంతో కంపేర్ చేయడానికి ఉండదు. ఇది మనకి ఈ గోచార ఫలితాలు గోచార ఫలితాలే మనం పుట్టిన సమయానికి ఉన్న జాతక ఫలితాలు అంటే వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఫలితాలు రెండు కాస్త కొంచెం వేరుగా ఉంటాయి. కాబట్టి ఈ రెండింటినీ కూడా మనం సమన్వయం చేసుకుని ఈ అంటే ఈ పుట్టిన సమయానికి ఉన్న జాతకం జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ ఇవన్నీ చూసుకోవాలి. అలాగే ఈ వర్తమాన ప్రకారం అంటే ఈ మనం ఈ సంవత్సర ఫలితాలను కూడా చూసుకుని ఏ సమయానికి ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చెయ్యకూడదు, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవడం ద్వారా మనకు వచ్చే నష్టాన్ని తగ్గించుకుని, అలాగే మనకి ఎక్కడైతే ఏ వ్యాపారం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ సమయంలో మనం ఈ పనులు చెయ్యొచ్చా చెయ్యకూడదా, దీనివల్ల మనకి అవమానం ఎంత, నష్టం ఎంత, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా మనం పరిశీలనలోకి తీసుకోవడం ద్వారా సరైన ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి వ్యక్తిగత జాతకాలకు ఎవరైనా కావాలి అనుకుంటే మాకు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా మీ యొక్క వ్యక్తిగత జాతక ఫలితాలు కూడా మీరు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మావి మరిన్ని వీడియోలు మీకు కావాలని కోరుకుంటే నోటిఫికేషన్ ద్వారా బెల్ ఐకాన్ చేయడం ద్వారా మీకు మావి మరిన్ని నోటిఫికేషన్స్ రావడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.